O10 టీవీకి స్వాగతం. 17న క్యాబినెట్ సమావేశంలో వాలంటీర్ల సమస్యలపై నిర్ణయం తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ వాలంటీర్లకు 10,000 జీవీ రూపాయల గౌరవ వేతనంతో కొనసాగిస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు, నిరసనలు ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాలంటీర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు గుజ్జుల ఈశ్వరయ్య అన్నారు. జనవరి 17న జరుగుతున్న రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాలంటీర్లకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ నెలకు 10,000 గౌరవ వేతనంతో వాలంటీర్ల ఉద్యోగాలు కొనసాగిస్తూ జీవో విడుదల చేయాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల నిరసనలు చవి చూడాల్సి వస్తుందని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు. 17 క్యాబినెట్ల వాలంటీర్లకు న్యాయం చేస్తూ నిర్ణయం రాకుంటే రాష్ట్ర వ్యాప్తంగా వీధి పోరాటాలు నిర్వహించడంతో పాటుగా ఎమ్మెల్యేలు, మంత్రులను గేరావ్ చేస్తామని హెచ్చరించారు. హనుమాన్పేట దాసరి భవన్లో మీడియా మిత్రులతో మాట్లాడుతూ ఉగాది పండుగ రోజు తీపి కబురు చేస్తారని చెప్పినటువంటి 45 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఆయన మాట మీద నిలబడకపోతే రాజకీయాలకు అర్థం ఉండదని, వాలంటీర్లుగా గుంతమ్మ కోరికలు కోరడం లేదని ఎన్నికల సమయంలో నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయాన చెప్పినటువంటి మాటని, హామీని కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీని నెరవేర్చమని కోరుకుంటున్నామని అన్నారు. డిగ్రీలు, పీజీలు, ఎంబీఏలు, బీటెక్లు చేసినటువంటి నిరుద్యోగ యువత 10,000కు సేవలు చేస్తుంటే, 5,000కు సేవలు చేస్తుంటే వారికి ఉద్యోగాలను కొనసాగించకపోవడం బాధాకరమని, కేవలం 2,60,000 మంది చిరుద్యోగ యువతకు న్యాయం చేయలేనటువంటి ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు కల్పనే మా ప్రభుత్వ ధ్యేయమని చెప్పడం సిగ్గుచేటనే. 5,000, 10,000కు పనిచేసే వాలంటీర్లకే న్యాయం చేయలేని వారు రేపు లక్షలాది మందికి ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు ఏ విధంగా కల్పిస్తారో చెప్పే దమ్ము, ధైర్యం ప్రభుత్వ పెద్దలకు ఉందా అని ప్రశ్నించారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా నెరవేరుస్తారని, సూపర్ 6 ఏ విధంగా సాధ్యమని విమర్శించారు. అధికారంలో రాకముందు హామీ ఇచ్చి నీకు అధికారంలో కూర్చున్న తర్వాత 7 నెలలు గడుస్తున్నా హామీలు నెరవేర్చడంలో నిర్లక్ష్యం వ్యవహరించడం సరికాదని, ఇదే పద్ధతి కొనసాగితే వాలంటీర్ల సత్తా ఏమిటో చూపిస్తారని వీధి పోరాటాలకు దిగడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 2,60,000 మంది వాలంటీర్లు వారి కుటుంబ సభ్యులతో మంత్రులు, ఎమ్మెల్యేలకు గేరావ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని ప్రజల దృష్టికి తీసుకువెళ్లి వాలంటీర్ల సత్తా ఏమిటో ఎన్నికల్లో చూపించడానికి వాలంటీర్లు సన్నద్ధమవుతున్నామని హితవు పలికారు. 17న జరిగేటువంటి చేలో విజయవాడ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లంక గోవిందరాజులు పాల్గొన్నారు.
కానీ మరి ఈ రోజు సంక్రాంతి కూడా ముగింపులోకి వచ్చింది. అయినా మా గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పందన అనేది రాలేదు. మరి మేము గవర్నమెంట్ ఒకటే అడుగుతున్నాం, మీరు మరి చూసుకుంటే మొన్న పాత బకాయిలు మరి గవర్నమెంట్లకి చాలా మందికి మీరు విడుదల చేశారు. దాంట్లో అన్నా మా బకాయిలు వస్తాయేమో అని మేము చాలా ఆశతో ఉన్నాము. కానీ అవి కూడా మాకు రాలేదు. మనం చాలా నిరుత్సాహంలో ఉన్నాము. మరి రేపు 17వ తారీఖు జరగబోయే క్యాబినెట్ మీటింగ్ లో డైరెక్ట్ గా సీఎం సార్ని మా యొక్క వినతి పత్రం ఇచ్చి మా బాధను మేము అడగాలని మేము అందరం సంసిద్ధంగా ఉన్నాము. మరి విజయవాడ నుంచి మరి పలు జిల్లాల నుంచి వాలంటీర్లు అందరూ కదిలి రాబోతున్నారు. మరి డోలా వీరాంజనేయులు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారి, నారా లోకేష్ గారు కానీ చెప్పిన మాటలు బట్టి మేము డైరెక్ట్ గా ఎవరైతే మాకు ఈ వ్యవస్థను ఇస్తా అన్నారో వారినే మేము ఈ మీడియా ద్వారా అడుగుతున్నాము. సార్, మేము మీ దగ్గరికి వస్తున్నాము. రేపు 17వ తారీఖు జరగబోయే క్యాబినెట్ మీటింగ్ లో ఇప్పటి వరకు ఎక్కడెక్కడైతే మేము వినతి పత్రాలు ఇచ్చామో ఇవన్నీ కాదు, కానీ డైరెక్ట్ గా సీఎం సార్కే మేము వినతి పత్రం ఇచ్చి మా వ్యవస్థ గురించి మాట్లాడడానికి ప్రతి ఒక్క వాలంటీర్లు కదిలి వస్తున్నామని మీడియా ద్వారా మేము ఎన్డీఏ కూటమికి మేము తెలియజేసుకుంటున్నాము.
17 ప్రతి గురువారం, శుక్రవారం.
అవును, 2, 4, 2, 4 గురువారం కదా.
అయిపోయిందా? ఇంకెవరైనా మాట్లాడుతున్నా?
చెప్పనా?
మీడియా మిత్రులందరికీ నా నమస్కారములు. రేపు 17వ తారీఖు జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో మేము వాలంటీర్స్ అందరం కూడా కలిసి వెళ్ళి మొత్తం యావత్ రాష్ట్రం మొత్తం మీద ఉన్న వాలంటీర్స్ అందరం కూడా మూకుమ్మడిగా వెళ్ళి సీఎం గారిని కలవటానికి మేము మా యొక్క సమస్యను ఆయనకి వివరించడానికి వెళ్ళబోతున్నాము. ఈ యొక్క విషయాన్ని మీడియా ద్వారా వాలంటీర్ మిత్రులందరికీ అలాగే కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. గత 6 నెలల నుంచి మాకు పెండింగ్ వేతనాలు చెల్లించలేదు. అట్లాగే మేము మొన్న జనవరి 1 న్యూ ఇయర్కి కానీ లేదంటే సంక్రాంతికి కానీ ఏమైనా తీపి కబురు వస్తుందేమో అని చెప్పి ఇంతవరకు ఎదురు చూసాము. అయినా కూడా న్యూ ఇయర్ అయిపోయింది, సంక్రాంతి పండుగ కూడా చివరి రోజుకు చేరుకుంది. అయినా కూడా మా గురించి ఎటువంటి ప్రస్తావన రాలేదు. మరి గత 2 రోజుల క్రితం చూసుకుంటుంటే 2014-19 మధ్య ఉన్న ఆ టైంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరికైతే కాంట్రాక్టర్స్కి పెండింగ్ బిల్స్ ఉన్నాయో ఆ పెండింగ్ బిల్స్ అన్నీ కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా ఆయన రిలీజ్ చేయడం జరిగింది. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రావాల్సిన పాత బకాయిలు డిఏలు కానీ ఇతరత్ర పాత బకాయిలు అన్నీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రావాల్సినవి కూడా రిలీజ్ చేశారు. మరి వాటితో పాటే వాలంటీర్స్ యొక్క పెండింగ్ వేతనాలు కూడా రిలీజ్ చేస్తే బాగుండేది, మా విషయం కూడా దాంట్లో వస్తుందని చెప్పి ఎదురు చూసాం. అయినా కూడా వాలంటీర్స్ ప్రస్తావన ఏమీ రాలేదు. మరి పండుగ సందర్భంగా పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్కి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రిలీజ్ చేసిన ఫండ్స్ వాలంటీర్స్కి రిలీజ్ చేయడానికి లేవా ప్రభుత్వం దగ్గర? మరి వాలంటీర్స్ పండుగ చేసుకోవాలా వద్దా? వాలంటీర్స్ పస్తులతో పడుకోవాలా? ఈ విషయాలన్నీ కూడా రేపు కూటమి ప్రభుత్వంతో మేము 17వ తారీఖు జరగబోయే